మన యొక్క ఆర్గన్స్ని యాక్టివేట్ చేసుకోవాలి, డీటాక్స్ చేసుకోవాలి అంటే దీన్ని మించిన టెక్నిక్ లేదండి, దీన్ని మించిన టెక్నిక్ లేదు. నేను చెప్పేది చాలా జాగ్రత్తగా వినండి. టాబ్లెట్స్ వేసుకోవాల్సిన అవసరం లేదు, హాస్పిటల్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు, డాక్టర్లకి లక్షల లక్షలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదండి. నేను చెప్పే ఈ రెండే రెండు నిమిషాలండి. కేవలం ఈ రెండు నిమిషాలు కనుక మీరు ప్రాపర్గా అర్థం చేసుకొని ఇంప్లిమెంట్ చేయగలిగితే మన శరీరంలో ఉన్న ఆర్గన్స్ని like liver, spleen, kidney, pancreas, small intestine, large intestine మరెన్నో వీటన్నిటిని కూడా ఒక సింపుల్ టెక్నిక్తో మనం ఏ విధంగా డీటాక్స్ చేసుకోవచ్చో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. మీరు ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నారు అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ జనాలకు తెలియని ఒక హిడెన్ టెక్నిక్ని మీరు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నారు. అసలు డిటాక్స్ ఎంత ఇంపార్టెంట్ తెలుసుకుందామో, చేసుకోకపోతే ఏమవుతుందో అర్థం చేసుకుందామండి. ఫర్ ఎగ్జాంపుల్ లివర్ అండి. లివర్ అనేది మన బాడీలో చాలా పెద్ద ఆర్గన్ అండి. ఇది ముఖ్యంగా మన రక్తంలో ఉన్న టాక్సిన్స్ని బ్రేక్ డౌన్ చేస్తుందండి. అదే కనుక ఒకవేళ లివర్ అనేది ప్రాపర్గా మన బ్లడ్లో ఉన్న టాక్సిన్స్ని బ్రేక్ డౌన్ చేయకుండా ఉంటే విత్ ఇన్ వన్ ఇయర్ కాదండి, సిక్స్ మంత్స్ కాదు, వన్ మంత్ కాదు, within few days, only few డేస్లో మన ఆర్గన్స్ అన్నీ కూడా మ్యాక్సిమం డ్యామేజ్ అయిపోతుందండి. అదేవిధంగా కిడ్నీ మన బాడీలో ఉన్న ఎక్సెసివ్ వాటర్ని అదేవిధంగా వేస్టేజ్ని యూరిన్ ద్వారా బయటకు ఫ్లష్ అవుట్ చేస్తుందండి. అదే కనుక ప్రాపర్గా ఫ్లష్ అవుట్ చేయకుండా ఆ వేస్టేజ్ని మనం కానీ యూరిన్ ద్వారా బయటకు పంపించకుండా ఉంటే బాడీలో కంప్లీట్గా స్వెల్లింగ్ రావడము, అదేవిధంగా బీపీకి సంబంధించిన ఇష్యూస్ మనం ఫేస్ చేయాల్సి వస్తుందండి. అదేవిధంగా మన ఒక ఇంటెస్టైన్స్ అండి, మన బాడీలో ఉన్న వేస్టేజ్ని మన ఒక బౌల్ మూమెంట్స్తో కంప్లీట్గా బయటకి ఫ్లష్ అవుట్ చేస్తుందండి. ఒకవేళ కనుక ఫ్లష్ అవుట్ చేయకపోతే మన ఒక డైజెషన్ చాలా స్లోగా అయిపోతుంది, కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అదేవిధంగా స్కిన్ ప్రాబ్లమ్స్ రావడం కానీ అండ్ కంప్లీట్గా లో ఎనర్జీ అండి, మన బాడీకి ఎనర్జీ అనేది ప్రాపర్గా అందదు. సో మన బాడీలో ఉన్న టాక్సిన్స్ కావచ్చు, వేస్ట్ కెమికల్స్ కావచ్చు, అన్వాంటెడ్ ప్రొడక్ట్స్ కావచ్చు, వీటిని కనుక మనం ప్రాపర్గా రెగ్యులర్గా ఫ్లష్ అవుట్ చేయగలిగితే మన బ్లడ్ అనేది చాలా ప్రాపర్గా ప్యూరిఫై అవుతుందండి. అదేవిధంగా మన ఆర్గన్ హెల్త్ చాలా బాగుంటుందండి. అండ్ ఫైనల్గా మన ఆరోగ్యం చాలా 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 మెరుగుపడుతుందండి. అందుకనే మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారండి, పొట్ట బాగుంటేనే మనం బాగుంటాం అని చెప్పేసి. పొట్ట బాగుంటేనే మనం బాగుంటాము అనేది దానికి అర్థము ఇష్టం వచ్చినట్టు పొట్ట బాగుండాలి కదా అని చెప్పేసి కడుపు నిండా చికెన్ బిర్యానీలు, మటన్ బిర్యానీ తిన్నాము, లేకపోతే పొట్ట బాగుండాలి అని చెప్పారు కదా అని చెప్పేసి పొట్టకి మేకప్ వేయడం కాదండి. పొట్ట బాగుండాలి అంటే మన అబ్డామిన్ ఏరియాలో ఎయిటీ పర్సెంట్ ఆర్గన్స్ అక్కడే ఉంటుందండి, అబ్డామిన్ రీజన్లో. సో వాటిని జాగ్రత్తగా కాపాడుకోండి అని అర్థం అండి. డీటాక్స్ అనేది పెద్ద మెరాకిల్ ఏం కాదండి, డైలీ మన బాడీ చేసే ఒక నార్మల్ ప్రక్రియ అండి. అదే మనం ఒక యోగా మెథడ్తో, సింపుల్ బ్రీతింగ్ టెక్నిక్స్తో, స్ట్రెచింగ్స్తో, కొన్ని కొన్ని ఆసనాలతో, కొన్ని కొన్ని బంద్తో మనం కనుక ప్రాపర్గా ప్రాక్టీస్ చేయగలిగితే మన బాడీలో రెగ్యులర్గా జరిగే డీటాక్సిఫికేషన్ ఏదైతే ఉందో అది మనం ఇంకా కొంచెం ఎఫెక్టివ్గా ప్రాపర్గా చేయగలుగుతామండి. మీరు ఇప్పటి వరకు మన వీడియోని చూస్తున్నారు అంటే అందరిలాగా కాకుండా నా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి అని ఆలోచించే ఈ ట్వంటీ పర్సెంట్ పాపులేషన్లో మీరు ఉన్నారనుకుంటున్నానండి. ప్రతి శనివారం కూడా ఉదయం ఎనిమిది గంటలకి మన వీడియో రిలీజ్ చేస్తూ ఉంటామండి. సో మీకు ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని మీకు స్ట్రైట్ అవే మీరు మొదటగా చూసి నేర్చుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా మొదటగా మన Bhairava Yoga ఛానల్ని సో ఇప్పుడు ఈ టూ మినిట్స్లో మన ఒక ఆర్గన్స్ని మనం సింపుల్ టెక్నిక్తో ఏ విధంగా కంప్లీట్గా డీటాక్స్ చేసుకోవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఇంతకుముందు చెప్పినట్టు ఎయిటీ పర్సెంట్ ఆర్గన్స్ అనేది మన అబ్డోమినల్ ఏరియాలో ఉంటుందండి. సో మనం కనుక ప్రాపర్గా బ్రీతింగ్ని కనుక జోడించి మనం ఉడియాన బంద్ కనుక పెట్టగలిగితే మన ఆర్గన్స్ని ప్రాపర్గా స్టిమ్యులేట్ చేసి డీటాక్స్ చేసుకోగలుగుతామండి. ఈ పేర్లోనే ఉంది ఉడియాన బంద్, దానికి అర్థము మన ఒక ఎనర్జీని పైకి లిఫ్ట్ చేయడము, మన ఒక ప్రాణక్రియని పైకి లిఫ్ట్ చేయడం అండి. సో మనం ఇంతకుముందు మూలబంద్ చెప్పాము, జలంధర్ బంద్ చెప్పామండి. ఆ వీడియోని ఖచ్చితంగా నేను మీకు లింక్ని డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను, ఖచ్చితంగా చూడండి. సో ఎప్పుడైతే ఈ మూలబంద్, జలంధర్ బంద్ అండ్ ఉడియాన బంద్ ఈ మూడు కలిపి చేస్తామో దాన్నే మహాబంద్ అంటామండి. సో ఈ త్రిబంధనంలోనిది చాలా ముఖ్యమైనది ఉడియాన బంద్ అండి. దీన్ని సింపుల్గా ఏ విధంగా చేయాలి అండ్ దాంట్లో ఉన్న డిఫరెంట్ వేరియేషన్స్ ఏంటి క్లియర్గా ఈ వీడియో తెలుసుకుందామండి. సో ఈ పేర్లోనే ఉందండి ఉడియానా బంద్. దీనికి అర్థము మన ఒక నాభి దగ్గర నుంచి మన ఒక ప్రాణశక్తిని కావచ్చు, మన ఒక ఎనర్జీని కానీ, మన ఒక అబ్డోమిని కానీ పైకి లిఫ్ట్ చేయడం అండి. పైకి లిఫ్ట్ చేయడము దాన్ని ఉడియానా బంద్ అంటామండి. ఎప్పుడైతే మనం డీప్గా ఎగ్జేల్ చేసి మన ఒక అబ్డోమిని కాంట్రాక్ట్ చేసి లోపలికి లైక్ పైకి లిఫ్ట్ చేయగలుగుతామో ఆ ఒక ప్రక్రియని ఉడియానా బంద్ అంటామండి. సో దీన్ని క్లియర్గా మీకు అర్థమయ్యే విధంగా సింపుల్గా అదేవిధంగా డిఫరెంట్ టెక్నిక్స్తో కూడా ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు టూ మినిట్స్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ ఖచ్చితంగా మీరు కామెంట్ చేయొచ్చు. సో ఈ యొక్క ప్రాక్టీస్ చేయాలంటే మొదటగా కంప్లీట్గా మన స్పైన్ స్ట్రైట్గా ఉండాలండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ మన చేతుల్ని మన మోకాళ్ళ దగ్గర ఈ విధంగా ప్లేస్ చేయాలండి. మన చేతుల్ని మోకాళ్ళ దగ్గర ప్లేస్ చేయాలండి. శ్వాసని ఎప్పుడైతే మనం డీప్గా ఎక్సేల్ చేస్తామో, ఎక్సేల్ చేసినప్పుడు మాత్రమే మనం ఈ యొక్క ఉడియానా బంద్ ప్రాపర్గా ఎఫెక్ట్గా పెట్టగలుగుతామండి. సో స్పైన్ స్ట్రైట్గా పెట్టుకున్నాము. Deep inhale and deep exhale. ఒక్కసారి ఎక్సేల్ చేసిన వెంటనే మన బాడీని కొంచెం ముందుకు టిల్ట్ చేసుకోవాలి. మన బాడీని కొంచెం స్పైన్ని స్ట్రైట్గా ఉంది కదండి, కొంచెం ముందుకు టిల్ట్ చేసుకోవాలి. సో ఇన్హేల్ అండ్ ఎక్సేల్. ఇప్పుడు ప్రాపర్గా కంప్లీట్గా ఎక్సేల్ చేసిన వెంటనే మనం ఒక స్టమక్ని వెనక్కి పుల్ చేయాలి, మన స్పైన్ దగ్గరికి పుల్ చేయాలండి. ఎక్సేల్ అండ్ అబ్డోమెన్ మజిల్ని వెనక్కి పుల్ చేయాలి. ఈ విధంగా అండి. సింపుల్ గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే మనము మనము మనం ఒక అబ్డోమెన్ మజిల్ వెనక్కి పుల్ చేసామో ఆటోమేటిక్గా మన డయాఫ్రమ్ మన డయాఫ్రమ్ కూడా పైకి లిఫ్ట్ అవుతుందండి. మన లంగ్స్ అనేది కం లంగ్స్ కావచ్చు, ప్యాంక్రియాస్, లివర్, స్ప్లీన్ ఇవన్నీ కూడా అండి ప్రాపర్గా మనకి స్టిమ్యులేషన్ జరుగుతుంది, యాక్టివేట్ అవుతుంది, కంప్లీట్గా డిటాక్స్ అవుతుందండి. టెక్నిక్ చాలా సింపుల్ అండి, అర్థం చేసుకొని ట్రై చేయండి.
స్పైన్ స్ట్రైట్గా పెట్టుకుంటాము. మన చేతుల్ని మోకాళ్ళ దగ్గర ఈ విధంగా ప్లేస్ చేసి ఎప్పుడైతే మనం ఎక్సేల్ చేస్తామో, ఎక్సేల్ చేసిన వెంటనే కొంచెం మన స్పైన్ని కొంచెం ముందుకు బెండ్ చేయాలండి. బెండ్ చేసిన వెంటనే మన అబ్డోమెన్ మజిల్స్ని రిలాక్స్గా వదిలేయాలండి. రిలాక్స్గా వదిలేయాలి. వదిలేసిన తర్వాత కంప్లీట్గా వెనక్కి పుల్ చేసి స్పైన్ దగ్గరికి ఇట్లా వెనక్కి పుల్ చేసి పైకి లిఫ్ట్ ట్రై చేయాలండి. చూడండి, ఇంకోసారి చేసి చూపిస్తాను. Spine straight, inhale and exhale. ఇప్పుడు పొట్ట వెనక్కి లాగాలి అండ్ స్పైన్ స్ట్రైట్. ఈ విధంగా మీరు ఫైవ్ సెకండ్స్ నుంచి టెన్ సెకండ్స్ వరకు ప్రాక్టీస్ చేసుకోవచ్చు అండి. ఇనిషియల్గా ఎంతవరకు మీరు ఎక్సేల్ చేయగలిగితే అంత మంచిదండి. సో ఎక్సేల్ చేసాం కదా, పొట్టను లాగాం కదా అనుకోవద్దండి. స్టమక్ని వెనకాలకి కాంట్రాక్ట్ చేసి వెనక్కి పుల్ చేసిన తర్వాత మాక్సిమం మనం పైకి లిఫ్ట్ చేయడానికి ట్రై చేస్తూ ఉండాలండి. మాక్సిమం మనము అది చెప్తే కొన్ని కొన్ని చెప్తే అర్థం కాదండి, మనం ప్రాక్టీస్ చేస్తూ ఉండాలండి. సో ఎప్పుడైతే మనం ఈ విధంగా మన అబ్డోమెన్ పైకి పుల్ చేసామో, వెనక్కి పుల్ చేసామో, ఆటోమేటిక్గా మన ఒక ఆర్గన్స్ అన్నీ కూడా, మన అబ్డోమెన్ ఏరియాలో ఉన్న ఆర్గన్స్ అన్నీ కూడా స్టిమ్యులేట్ అవ్వడం జరుగుతుంది. ప్రాపర్గా డీటాక్స్ అవుతుందండి. మన ఒక బ్లడ్ సర్క్యులేషన్ నాభి దగ్గర చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. అదేవిధంగా ప్రతి ఒక్క ఆర్గన్ కూడా కంప్లీట్గా డీటాక్స్ అవుతుందండి. మన ఒక ఆర్గన్స్ని యాక్టివేట్ చేసుకోవాలి, డీటాక్స్ చేసుకోవాలి అంటే దీన్ని మించిన టెక్నిక్ లేదండి. దీన్ని మించిన టెక్నిక్ లేదు. సో బిగినర్ లెవెల్లో ఒక ఫైవ్ సెకండ్స్ నుంచి టెన్ సెకండ్స్ వరకు హోల్డ్ చేయండి. అదే కనుక ఒకవేళ అడ్వాన్స్ లెవెల్లో వెళ్ళాలి అనుకుంటే సేమ్ అండి, టెక్నిక్ సేమ్ ఇదే విధంగా ఉంటుంది. కాకపోతే మనం ఇండివిజువల్గా ఒక్కొక్క ఏరియాని మనం నార్మల్గా మసాజ్ చేసినట్టు ఈ విధంగా మసాజ్ చేస్తామండి. అంటే ఏ విధంగా స్పైన్ స్ట్రైట్గా పెట్టుకుంటాం. ఈసారి డీప్ ఎగ్జేల్ అలవాటు అయిన తర్వాత అండి, కొన్ని మంత్స్ వరకు మీరు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు ఎప్పుడైతే మీరు ట్వంటీ సెకండ్స్ నుంచి ట్వంటీ ఫైవ్ సెకండ్స్ వరకు ఎగ్జేల్లో హోల్డ్ చేసి ఉడ్డియానా బంద్ పెట్టగలుగుతున్నారో అప్పుడు మీరు ఈ టెక్నిక్ యూస్ చేయొచ్చండి. స్పైన్ స్ట్రైట్గా పెట్టుకుంటాము. Deep inhale and deep exhale. స్టమక్ని వెనక్కి లాగాలి అండ్ నార్మల్ బ్రీతింగ్స్. ఈ విధంగా డీప్ ఎక్సేల్ చేస్తాము, ఉడియాన బంద్ వెనక్కి పుల్ చేస్తాము. మన అబ్డోమెన్ని వెనక్కి పుల్ చేసిన తర్వాత మనము ఈ విధంగా ప్లేస్ చేసి మన ఫింగర్స్ని ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క ఆర్గన్ దగ్గర కంప్లీట్గా సర్క్యులర్ మోషన్ అండి, clock wise and anti clock ఈ విధంగా స్టిమ్యులేట్ చేసుకోవచ్చు అండి. చాలా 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 మంచిదండి. కంప్లీట్గా మన స్టమక్ అబ్డోమెన్ ఏరియాలో ఉన్న ఆర్గన్స్ అన్నింటినీ కూడా ఎఫెక్టివ్గా స్టిమ్యులేట్ చేసి డీటాక్స్ చేయడానికి ఇది one of the best technique అండి. దీన్ని మించిన టెక్నిక్ మీకు ఎక్కడ దొరకదండి. మీకు లిటరల్ చెప్తున్నా కదండి, మీకు ఎక్కడ దొరకదండి.
ఈ వీడియో కనుక మీకు క్లియర్గా అర్థమై ఉంటే కామెంట్స్తో డిటాక్స్ అని కొట్టండి. మీ ప్రతి ఒక్క కామెంట్ నాకు చాలా వాల్యుబుల్ అండి. సో మరిన్ని most important and unique techniques కోసము మన Bhairava Yoga ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పది మందికి షేర్ చేయండి. వచ్చే వీడియో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు ఓం నమః శివాయ.